Hi hello welcome back to my channel Mizba"s mini world. ఈ వ్లాగ్ ఏమనేది మీరు తమ్ములేని చూసి వచ్చింటారనమాట. సో బియ్యం పిండితో సున్నుండలు చేస్తున్నారు మా ఇంట్లో. ఎలా ఉంది ఏమని చూసింది, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందనమాట. మా ఇంట్లో ఇన్ని రోజులు పెట్టుకొని తిన్నాము, చేసి almost one week one week పైన అయింది. బట్ చాలా టేస్ట్ ఉండింది, రియల్లీ చెప్తున్నాను. దీనికోసం ఫస్ట్గా మనం బియ్యం పిండిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ బియ్యం పిండి కూడా చాలా నైస్గా రుబ్బకూడదు. సో రవ్వతో రుబ్బుకోవాలి, రవ్వ రవ్వతో మనము ఫ్రై చేసుకోవాలి, మిక్సీకి వేసుకోవాలన్నమాట. దాంతోపాటు పల్లీలు వేస్తున్నాము. పల్లీలు కూడా వేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది కూడా మీరు ఎలా చేస్తారో అని నాకు తెలియదు, బట్ మా ఇంట్లో మా మమ్మీ ఎప్పుడు చేసినా సున్నుండలు ఇలాగే చేసి ఇలాగే చేస్తుందన్నమాట. సో దానికోసమే వీడియో అయితే మీకోసం పెడుతున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా హెల్తీ కూడా. చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా చాలా హెల్తీ అవుతుంది. ఎందుకంటే దీంట్లో మనం పల్లీలు, బియ్యం పిండి, బెల్లము అని వేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ ఇది. సో ఇలా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సపరేట్ సపరేట్గా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. శనగ పల్లీలు వే పల్లీలు అయిపోయినాక మనం శనగపప్పు కూడా వేసుకోవాలన్నమాట. సో శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, నాకు తెలిసి వన్ అవర్ అంతే పట్టుది. వన్ అవర్లో మనం చేసుకొనేయచ్చు అంతా. సో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. పల్లీలు అనేది మంచి కలర్ రావాలి, అప్పుడే మనకి అవి దాంట్లో I mean సున్నుండల్లో వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో దీనికోసం కావాల్సింది ఏమేమని చూసేయండి. ఇక్కడ శనగపప్పు, చే పల్లీలు, దాంతోపాటు బెల్లము, బెల్లం పౌడర్ అనమాట. అండ్ దాంతోపాటు బెల్లం, బియ్యం పిండి. సో ఫస్ట్గా మనము బెల్లంని ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని మనం ఇలా కడాయిలో వేసుకోవాలన్నమాట. కడాయి పెట్టి దాంట్లో వేసుకోవాలి. ఇది మనకి పాకం అనేది రావాలి. పాకం అనేది వస్తేనే లడ్డు మనం చుట్టుకోనేకి అవుతుంది. పాకం అంటే ఎక్కువ పాకం రావాలని అవసరం ఏముండదు, కొంచెం కొంచెం పాకం వచ్చిందంటేనే సరిపోతుంది మనకి లడ్డూల కోసము. లడ్డూలు చుట్టుకోనేకి కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూలు చుట్టుకుంటాం కాబట్టి లైట్గా పాకం వస్తే సరిపోతుంది మనకి. ఇంత బెల్లానికి ఒక హాఫ్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకుందనమాట అమ్మ. చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇంక చూస్తున్నా కదా, అది కరిగే మెల్ట్ అయ్యి స్టార్ట్ అయిపోయింది కదా, అలా ఫుల్గా మెల్ట్ అవుతూ ఉంది. చూస్తున్నా కదా, ఫుల్గా బెల్లం అనేది ఇంకా మెల్ట్ అయిపోయింది అనమాట మనకి.
ఇలా బాగా ఉడుకుతూ ఉండాలన్నమాట. బాగా ఇలా మరిగేటప్పుడు మరగాలి, ఫుల్గా మరిగితేనే మనకు లైట్గా అయినా పాకం అనేది వస్తుందన్నమాట. దీనికి చిల్ల చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు ఈ లడ్డూలు అయితే. ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, అస్సలు మీ ఇంట్లో వాళ్ళు I mean మళ్ళీ మళ్ళీ అదే కావాలని అడుగుతారు. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందేమో నాకు కమెంట్లో చెప్పేయండి. ఇలా బాగా మరగాలన్నమాట ఇవి అనేది. సో ఎందుకంటున్నారా, లడ్డూలు బాగా మనం చుట్టాలి కాబట్టి. సో లడ్డూలు చుట్టేటప్పుడు మనకు అది పొడి పొడిగా కాకూడదు కాబట్టి మనకి ఇది కొంచెమైనా పాకం వచ్చే వరకు బాగా ఇలా బాగా ఇది చేసుకోవాలన్నమాట. ఇంకా మనకి ఇంత వచ్చినాక దాంట్లో మనం ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్గా పల్లీలు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు వచ్చి మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. లేకుంటే అది ఒకే ప్లేస్లో ఉండి ఇది అయిపోతుంది కాబట్టి మనం పల్లీలు అనేది ఫ్రై చేసుకున్నాక ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలో మనం యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు శనగపప్పు అనమాట. శనగపప్పు అనేది మా మమ్మీ ఫ్రై చేసింది లేదు, ఫ్రై చేయాల్సిన అవసరం లేదనుకుంటా. సో నాకు తెలియకుండా నేను చెప్పేస్తాను. అండ్ దీంతోపాటు బియ్యం పిండి అనమాట. ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట, లేకుంటే అది ఇదైపోతుంది. బియ్యం పిండి కొద్ది కొద్దిగా మనం వేసుకోవాలి. ఒకేసారి మనం వేసుకుంటే ఉంటలు కట్టేసి కాదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ లడ్డూలు చేసాక మాత్రం కలుపుతూనే ఉండాలన్నమాట. బెల్లం పాకం అని మనం పెట్టేస్తాం కదా, ఆ తర్వాత నుంచి కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇంకా చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ. దీన్నే మనం ఒక ప్లేట్లో వేసుకొని paper butter pay butter paper లేదంటే నెయ్యి వేసుకొని ఆ ప్లేట్లో మనం ఇది వేసి పెట్టేస్తే మనకు వచ్చే ఇవి వచ్చి చక్కాలు అంటే బెల్లము పల్లీలు వేసి చక్కాలు చేస్తాక సో దాని తరన వచ్చేస్తుంది అనమాట. మనకు కావాల్సిన షేప్లో కూడా మనం కట్ చేసుకోవచ్చు. మనం అలా చేసుకోవాలంటే ఇలా కొంచెము అది ఫుల్ డ్రై కాకముందే మనం ప్లేట్లోనే వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా లైట్గా ఆయిల్ అనేది వేస్తాను అనమాట మమ్మీ. రియల్లీ చాలా టేస్టీ అండ్ చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
సో ఇంకా ఫైనలీ ఇదైతే అయిపోయిందనమాట. అయిపోయినాక మనం ఇంకా లడ్డూలు చుట్టుకోవడమే. వేడివేడిగా చుట్టే కష్టం కాబట్టి సో ఒక పది నిమిషాలు వదిలేసి మనం చుట్టుకోవచ్చు. So thanks for watching and subscribe my channel.